హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక ఈరోజు ముఖ్యమైన పనులన్నీ కొన్ని వాయిదా పడే అవకాశం కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో అకారణ వివాదాలు కలిగే అవకాశం కూడా ఉంది. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట అదనపు బాధ్యతలు పెరగడం వలన ఇబ్బంది పడతారు. ఇక ఈరోజు కన్యా రాశి వారు దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు, దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారు అధిక శ్రమతో అల్ప ఫలితాన్ని మాత్రమే పొందగలుగుతారు. ఇక ఈరోజు కన్యా రాశి వారికి స్థిరాస్తి వివాదాలు శిరోభారాలుగా మారతాయి, చాలా ఇబ్బందులకు గురిచేస్తాయి. కాబట్టి పెద్దల సలహాలు పాటించడం మీకు మేలు చేస్తుంది. అలాగే ఈరోజు కన్యా రాశి వారికి అధిక ఖర్చులు కనబడుతున్నవి. వ్యాపారస్తులకు వ్యాపార నష్టం కనబడుతుంది. అలాగే నూతన వ్యాపారాన్ని ఈరోజు ప్రారంభించకపోవడమే మీకు మేలు. అలాగే నూతన పెట్టుబడులు కూడా పెట్టకండి. ఇక ఈరోజు నకిలీ విత్తనాల విషయంలో వ్యవసాయదారులు మోసపోయే అవకాశం కనిపిస్తుంది. ఇక ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో వారికి వాహన ఇబ్బందులు మరియు వాహన ప్రమాద సూచనలు అయితే కనిపిస్తున్నవి. అలాగే విదేశాలలో ఎవరైతే విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా నివసిస్తున్నారో వారికి ఈరోజు శ్రమాధిక్యంగా ఉంటుంది మరియు అనారోగ్య సమస్యలు వేధించే అవకాశం ఉన్నందున ఔషధ సేవనం చేయండి. తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం మీకు మేలు చేస్తుంది. అలాగే ఈరోజు కన్యా రాశి వారికి బంధువులతో కొన్ని తగాదాలు ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రయాణాలు ఎంత ప్రయత్నించినా ముందుకు సాగవు. కార్యక్రమాలలో వ్యయ ప్రయాసాలు తప్పకపోవచ్చు. ఆరోగ్యంపై మరింత శ్రద్ధ వహించడం ఈరోజు చెప్పుకోదగ్గ సూచన. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపార లావాదేవీలు కాస్త మందగిస్తాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి పని ఒత్తిడి అనేది తప్పకపోవచ్చు. అలాగే ఈరోజు కన్యా రాశి వారు దూరపు బంధువులను కలుసుకుంటారు. రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమ వారు కొంత నిదానం పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక విద్యార్థులు సాధారణ పరిస్థితులను ఎదుర్కొంటారు. మహిళలకి కుటుంబ సభ్యుల నుండి విమర్శలు ఎదుర్కొంటారు. అలాగే ఈరోజు కన్యా రాశి వారికి అదృష్ట రంగు తెలుపు, ప్రతికూలమైన రంగు ఎరుపు, అదృష్ట సంఖ్య 9. ఈరోజు కన్యా రాశి వారు హనుమాన్ చాలీసా పఠనం చేయడం, వీలైతే అన్నదానం చేయడం మీకు ఎంతో మేలు చేస్తుంది. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగిస్తుంది.